అయినా కావచ్చు, మీరెంత ధనవంతులైనా కావచ్చు, మీరెంత చరిత్ర సృష్టించిన వాళ్ళైనా కావచ్చు, బట్ మీరందరూ పాపులు అన్నాడు. చూసారా ఏమన్నాడు అక్కడ? యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకు ముందే దోషారోపణ చేసి ఉన్నాము. ఈ ప్రపంచంలో వాడు ఎంత గొప్ప స్థితిలో ఉన్నవాడైనా, చివరికి వాడు న్యాయాధిపతి అయినా సరే ఖచ్చితంగా పాపమునకు లోనై ఉన్నవాడే. నువ్వు ఏ దేశమా, ఎంత డబ్బుందా, ఎంత ఘనత సంపాదించావు, ఎంత ఉన్నతమైన పదవులలో ఉన్నావు, ఎంత ఉన్నతమైన చదువు చదివేశావు, నీ స్థితిగతులు సమాజంలో ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నాయి, ఏదైనా కానీ you are a sinner, you are a sinner, నువ్వు పాపివి అని చెప్పాడు. సో ఈ పాపికి రక్షణ కావాలి. ఇప్పుడు వచ్చింది క్వశ్చన్, ఎవడివ్వగలడు అని. కింద మాటలు అంటాడు, ఇందును గూర్చి వ్రాయబడినది ఏమనగా ప్రవక్తల గ్రంథాలలో, పూర్వకాలపు ప్రవక్తల గ్రంథాలలో, పూర్వకాలపు పురాతన కాలపు పితరుల గ్రంథాలలో, పూర్వమే ఉన్న ఆ పితరుల గ్రంథాలలో వ్రాయబడింది ఏంటంటే నీతిమంతుడు లేడు. పూర్వకాలపు పితరులు, గ్రంథకర్తలు, ప్రవక్తలు వాళ్ళు చేసిన ఆత్మ సంబంధమైన పరిశీలనతో వాళ్ళు ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ఎక్కడ? మనుషుల్లో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడెవడునూ లేడు, సత్య సంబంధిగా సత్యమైన దేవుని వెదుకువాడెవడును లేడు, అందరూనూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి అన్నాడు. చూసారా? నీతిమంతుడు లేకుండా పోయాడు, ఒక్కడు లేకుండా పోయాడు. గ్రీసు దేశస్తుల్లో లేడు, యూదుల్లో లేడు, ప్రపంచ చరిత్రలో ఎవరిలోనూ పరిశుద్ధుడు లేడు. అందరూ కూడా దేనికి లోనైపోయారు? పాపమునకు లోనయ్యారు. వారే రక్షణ కోసం ఎదురు చూస్తున్నారు, వారే రక్షణ కోసం పరిశీలన చేస్తున్నారు. ఎలా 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 ఎలా, క్వశ్చన్ మార్క్ తప్ప ఏం కనబడట్లేదు. ఇప్పుడు మేము ఆల్రెడీ పాపం చేసేసి ఉన్నాం, ఏ విధంగా రక్షింపబడాలి, ఏ విధంగా రక్షణలోనికి వెళ్ళాలి, ఏ విధంగా రక్షణ మాకు లభిస్తుంది, అది ఎక్కడ లభిస్తుంది, ఎలా లభిస్తుంది, ఎలా లభిస్తుంది, ఆ దేవుడు మమ్మల్ని ఎలా విడిపించగలడు? మేమైతే ఆల్రెడీ పాపం చేసేసి ఉన్నాం, మాకు ఇప్పుడు ఏం కావాలి? రక్షణ కావాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, రోగము వచ్చిన వాడికే ఏం కావాలి?
ఏం కావాలి? వైద్యం కావాలి. ఈ రోగం ఉన్నది అని గ్రహించిన వాడే వైద్యం ఎక్కడ దొరుకుతుంది అని వెతుకుతాం ప్రారంభిస్తాడు. అర్థమవుతుందా? నాలో రోగం ఉంది అని నేను గ్రహించినప్పుడే అమ్మో నాకు వైద్యం ఎక్కడ దొరుకుతుంది అని వెతకటం ప్రారంభిస్తాను, రోగం ఉంది అని తెలుసుకున్నవాడు, పరిశీలన చేసినవాడు వాళ్లే ప్రవక్తలు. నాలోనే కాదు రోగం, అందరిలోనూ రోగం ఉంది అని తెలుసుకున్నారు ఈ పరిశీలన చేసినటువంటి ప్రవక్తలు. పురాతన కాలంలోనే సుమా, ఈరోజు రేపుగా జరిగిన విషయం కాదు ఇది. పురాతన కాలంలో ప్రవక్తలే అందరిలోనే కాదు, ప్రపంచం అంతటా కూడా ఏముంది? రోగం ఉంది. ఇదే రోగం పాపము అనేటువంటి రోగం. వైద్యం ఎక్కడ దొరుకుతుంది? ఈ రోగానికి వైద్యుడు ఎవరు? ఎక్కడ దొరుకుతుంది వైద్యం? ఏ విధంగా మేము రక్షణ పొందాలి? ఏ విధంగా సాల్వేషన్ మాకు లభిస్తుంది? ప్రపంచంలో ఎక్కడ ప్రకటింపబడనటువంటి రక్షణ ఎక్కడ ప్రకటింపబడుతుంది? ప్రపంచంలో ఎవరికీ దొరకనటువంటి రక్షణ ఎలా మాకు దొరుకుతుంది? దీనికి ఏదైనా మార్గం ఉందా? ఉంటే ఆ మార్గం ఎవరు? ఆ మార్గం ఎక్కడా? ఇలాంటి పరిశోధనలే పూర్వకాలం నుండి జరిగినటువంటి పరిశోధనలు. వాటికి ఆ మహాకాశం నుండి వచ్చినటువంటి సమాధానమే రక్షణ. ఈ పరిశోధనల ఫలితమే, వారి ఎదురుచూపుల ఫలితమే ఆకాశ మహాకాశాలకు సృష్టికర్త యొద్ద నుండి వచ్చినటువంటి రక్షణ. దాని గురించే మనం మాట్లాడుకుంటున్నాం, అందరికీ తెలియజేస్తున్నాం. ఇది మీకు అర్థమైతే ధన్యులు, అర్థమైతే ధన్యులు. రక్షణ అనేది కేవలం బాహ్య సంబంధమైనది కాదు ప్రియులరా. మీకు విషయం చెప్పమంటారా? ఈ రక్షణ గురించి పరిశీలించినటువంటి పితరులైన ప్రవక్తలని చెబుతున్నాను చూశారు, వాళ్ళలో చాలామంది ధనవంతులు ఉన్నారు. మరి నిజం, వాళ్ళలో చాలామంది ఎవరు? ధనవంతులు ఉన్నారు. కానీ వాళ్ళకి బాహ్య సంబంధమైన ప్రొటెక్షన్ అవసరం లేదు. వాళ్ళలో చాలామంది రాజులు ఉన్నారు ఆ ప్రవక్తల్లో, బట్ వాళ్ళకి అది అవసరం లేదు. వాళ్ళలో గొప్ప గొప్ప జ్ఞానులు ఉన్నారు, వాళ్ళకి అది అవసరం లేదు. వాళ్ళలో భూములు కలిగిన వాళ్ళు ఉన్నారు, ఆస్తులు కలిగిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అది అవసరం లేదు. వాళ్ళకి కావాల్సింది రక్షణ. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, రక్షణ అనేది, వాళ్ళు ఎదురు చూసిన రక్షణ అనేది ఈ భూమి మీద ప్రతి ఒక్కడికి అవసరమై ఉన్నది. ధనవంతుడని భేదవాడని ఏ తారతమ్యం లేదు.
పండితుడని పామరుడని ఏ తారతమ్యం లేదు. చిన్నవాడని గొప్పవాడని ఏ తారతమ్యం లేదు. చదువుకున్నవాడు చదువు లేనివాడు, దుస్తులున్నవాడు దుస్తులు లేనివాడు, ఇలాంటి భేదాలేమీ లేవు. ఆడ మగ అన్న భేదాలు కూడా లేవు. అందరికీ అవసరమైన రక్షణ గురించే పితరులు ఎదురు చూశారు. ఆ రక్షణ గురించే ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. ఈ విషయం అర్థమైన వాడు ధన్యుడు. రేపు ఎల్లుండి కూడా ఈ రక్షణ గురించినటువంటి సమగ్రమైన అవగాహన కలిగి మనం మన గృహాలకు వెళదాం. ఈ సభలను ముగించుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. క్రీస్తునందు మమ్మల్ని అధికముగా ప్రేమించిన మా కన్న తండ్రి, సర్వకృపానిధి మా దేవ, ఎన్నో విలువైన అద్భుతమైన మహాజ్ఞాన సంగతులు మీ గ్రంథంలో నుండి ప్రభువా మీ సేవకుడిగా నన్ను మరుగు చేసి మీ పిల్లలతో మాట్లాడుతున్నందుకు స్తోత్రం తండ్రి. మీ ఆత్మ సహాయాన్ని త్వరితగతిన నాకు అందించి తండ్రి, మీ పిల్లలందరి హృదయాల్లోనికి మీ మాటలను పంపించి విలువైన జ్ఞానవాక్కులతో వారిని ఆలోచింపజేశారని నేను విశ్వసిస్తున్నాను. వేదిక మీద ఉన్న నా తోటి దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకోండి, వారి సంఘాలని జ్ఞాపకం చేసుకోండి, కూడి వచ్చిన మీ పిల్లల్ని, వారి కుటుంబాల్ని ఈ విలువైన జ్ఞాన సభ ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి ఇక్కడ ఏర్పాటు చేసిన లూథరన్ సంఘపు బిడ్డలను, పెద్దలను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని, రేపటి దినాన మరిన్ని మహాజ్ఞాన సంగతులు మాతో, నాతో, మా అందరితో మాట్లాడమని, త్వరలో మా కొరకు రాని ఉన్న మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు, మీ ప్రియ కుమారుడైన క్రీస్తు వారి శ్రేష్టమైన అతి పవిత్రమైన నామంలో ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమెన్. అందరికీ వందనాలు. సార్, రేపటి నుంచి పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టండి సార్, మాట వినట్లేదు.
Thank you అండి. మరి రక్షణను గురించినటువంటి ఎన్నో అమూల్యమైనటువంటి సంగతులను మనకు తెలియచేసినటువంటి దైవజనులు బ్రదర్ ఎస్ విజయప్రసాద్ రెడ్డి గారికి మనందరి పక్షంగా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. రేపటి దినము మరలా ఎల్లుండ కూడా ఈ 3 దినాలు, ఈ రోజుతో కలిపి 3 దినాలు మరి దేవుని యొక్క వర్తమానాన్ని ప్రియులు మన మధ్య అందిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా మరి సకాలంలో ఈ స్థలానికి వచ్చి దేవుని దీవెనలు పొందాలని మీకు మనవి చేస్తున్నాను. రేపు సాయంత్రం యథావిధిగా 6:30 గంటలకే సభ ప్రారంభించడానికి ప్రయత్నిస్తున్నాం. దయచేసి సమయాన్ని గమనిస్తూ ప్రతి ఒక్కరూ కూడా సమయానుకూలంగా ఈ స్థలానికి రావాలని ప్రేమపూర్వకమైన అటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. మరి రాత్రికాల సమయంలో ఈ కూడికను ముగింపు ప్రార్థన ద్వారా మనము ముగించుకుందాం. దయచేసి అందరూ తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించండి.
ఈ సమయంలో మరి మన మధ్యలో ఉన్నటువంటి ప్రియులు షడ్రక్ గారు ప్రార్థన చేస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో మనం ఈ కూడికను ముగించుకుని స్థలం నుంచి వెళ్దాం. ప్రతి ఒక్కరూ కూడా తలచి విన్నటువంటి మాటలు మీ హృదయాలు భద్రం చేసుకుంటూ ఆత్మీయ జీవితాలకు మేలు కలుగున ప్రార్థనలు ఏకీభవించాలని మనవి చేస్తున్నాను.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, భూత వర్తమాన భవిష్యత్ కాలాలకు మీరు చాలిన వారని, సర్వమానవ కోటి రక్షణార్థమై ఈ లోకానికి వచ్చిన లోకరక్షకుడు అని ఈరోజు ప్రత్యేకంగా నీ దాసుని మరుగు చేసుకుని ఈ భూప్రపంచం మీద ఎవరూ ఇవ్వలేనిది ఉంది అంటే అది రక్షణ. అది కేవలం నీ ద్వారానే సాధ్యం. ఆ రక్షణను ప్రసాదించడానికి ఈ లోకానికి వచ్చి మా అందరి కోసం శిలువ మీద ప్రాణం పెట్టి రక్తం చిందించి నువ్వు కార్చిన రక్తం ద్వారా ప్రతి మనిషి యొక్క పాపాన్ని కడిగి పాప పరిహారార్థ బలిగా ఈ లోకం మానవ కోటి కొరకు మరణించి తిరిగి లేచి మా అందరకు అమూల్యమైన నీ రక్షణ ప్రసాదించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్ర. ఈ లోకంలో దేనికైనా పరిష్కారం ఉంది, దేనైనా చేయగలిగిన వారు ఉన్నారు. కానీ ప్రభా, నీవిచ్చే రక్షణను ఈ భూప్రపంచం మీద ఎవరూ ఇవ్వలేరని అద్భుతమైన కోణంలో అద్భుతమైన రీతిలో నీ దాసుని మరుగు చేసుకుని మీరు మాట్లాడారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. ఎంతో వ్యయ ప్రయాసులతో ఏర్పాటు చేసిన ఈ సభ అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, ఇంకా రక్షణ లేని వారు అనేక మంది రక్షించబడడానికి నీ కృప సమృద్ధిగా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, రేపు ఎల్లుండ జరగబోతున్న సభలో కూడా మీరుండి అద్భుతమైన రీతిలో అద్భుతమైన కోణంలో మీ బిడ్డలందరితో మాట్లాడమని ప్రభా, ఈ సభలు మాకు మా గ్రామానికి, మాకు మా పరిసర ప్రాంతాలకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు జరిగించి మీ దాసులు మరింతగా మీరు వాడుకుని మీరే మహిమ పొందమని, ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్న ఈ లూథరన్ ప్రభా సంఘాలను మీరు దీవించమని, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీరే ఆరోపించుకుని కృప చూపించి మేలు చేయమని యేసయ్య నామములో అడిగి వేడుకునుచున్నాను మా పరమ తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని నిత్య సహవాసము ఆశీర్వాదము ఇక్కడ చేరిన మనకందరకును తోడయుండి వినిన మాటలు ఆయన మన వినికిడిలో ఫలింపచేసి.